సాధారణంగా భుజం నొప్పి రావడానికి కారణాలు ఏంటంటే, చిన్న వయసులో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏదైనా ఒక స్ట్రెనియస్ యాక్టివిటీ, ఎక్కువ బరువులు ఎత్తడం కానీ, ఏదైనా స్పోర్ట్స్ ఆటలాడడం కానీ, ఎక్కువ యాక్టివిటీ చేయడం వల్ల కానీ, ఏదైనా లిగమెంట్ లేదా మజిల్ స్ట్రెయిన్ అవడం వల్ల వచ్చే పెయిన్ చాలా యంగ్స్టర్స్లో వచ్చే అవకాశం ఉంది. మనం పెద్ద వయసు వారు ఉన్న వాళ్ళకి సాధారణంగా ఈ జాయింట్ చుట్టూ, మన ఇది షోల్డర్ జాయింట్ అనుకుంటే ఈ షోల్డర్ జాయింట్ చుట్టూ లిగమెంట్స్ అన్ని కవర్ అయి ఉంటాయి, లోపల లూబ్రికేషన్ ఫ్లూయిడ్ ఉంటుంది. ఇది జాయింట్ స్టక్ అవడం వల్ల దాన్ని Frozen Shoulder అంటాం మనం. ఇది పెద్ద వయసు ఉన్న వాళ్ళకి సాధారణంగా ఈ కారణం వల్ల నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇది ఎలా డయాగ్నోస్ చేస్తామంటే, పేషెంట్ ఎటువంటి మూమెంట్ చేయలేని విధంగా ఉంటారు. సాధారణంగా వాళ్ళ వీపుని వాళ్ళే టచ్ చేయని విధంగా పెయిన్ వస్తుంది. ఆ మూమెంట్ మాత్రమే రిస్ట్రిక్షన్ ఉంటుంది ఇన్ the beginning. తర్వాత తర్వాత అన్ని మూమెంట్స్ తగ్గుతాయి. చాలా తరచుగా ఈ Frozen Shoulder వల్ల నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా వేరే కారణాలు ఏముంటాయంటే, ఇక్కడ రొటేటర్ కఫ్ అని ఒక మజిల్ ఉంటుంది. ఆ మజిల్ కొంచెం స్ట్రెయిన్ అవడం వల్ల అవ్వచ్చు, కొన్నిసార్లు కట్ అవ్వడం వల్ల అవ్వచ్చు. దానివల్ల కూడా Shoulder pain వచ్చే అవకాశం ఉంది. చాలా రేర్గా అరుదుగా వచ్చే రీజన్ ఏంటంటే జాయింట్ ఆర్థరైటిస్ వల్ల వచ్చే పెయిన్ వల్ల కూడా Shoulder pain రావచ్చు.